మొన్నటి వరకు వైసీపీలో మంత్రులుగా వ్యవహరించిన వారు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఒక ఊహించని షాక్ ఇస్తున్నారట. దాదాపుగా చూసుకుంటే రెండు పర్యాయాల్లో ఆయన అధికారంలో ఉన్నప్పుడే రెండు దఫాలుగా మంత్రులను ఎంపిక చేశారు కాబట్టి 45 మంది వరకు మంత్రులుగా పనిచేశారు. 45 మంది వరకు ఆ ఛాన్స్ వచ్చింది. ఇప్పుడు ఒక రకంగా అందులో ఎంతమంది పార్టీకి సపోర్ట్గా గొంతు విప్పుతున్నారనే లెక్క తీస్తే కనుక ఒక షాకింగ్ రిజల్ట్సే వచ్చిందంట జగన్మోహన్ రెడ్డి గారికి. అంటే వైసీపీని వెనకేసుకొని మీడియా ముందుకు రాలేకపోతున్న వారు చూసుకుంటే కనుక చాలామందే ఉన్నారట. వీరంతా ఒకసారిగా ఇప్పుడు వాళ్ళ ఫోన్లు కూడా స్విచ్ ఆఫ్ చేసి మౌనరాగం ఆలపిస్తున్నారు, సైలెంట్గా ఉంటున్నారు. వైసీపీ ఏపీలో పొలిటికల్గా ఫుల్ సైలెంట్ అయిపోయింది. కూటమిలో 3 పార్టీలు ఉన్నాయి. మంత్రులంతా ఎక్కడికక్కడ గొంతు విప్పుతున్నారు. మాట్లాడితే చాలు ప్రతిదానికి ముందు గత వైసీపీ ప్రభుత్వ హయాంలో అలా జరిగింది, Jagan వల్ల ఇప్పుడు ఇలా జరుగుతుంది, ఇప్పుడు ఇది జరిగిందంటే జగనే కారణం అని చెప్పడంలో చాలామంది ఇప్పుడు యాక్టివ్గా ఉన్నారు టీడీపీలో. కానీ ఆ మంత్రులకు లేదంటే వాళ్ళు చేస్తున్న విమర్శలకు కౌంటర్లు ఇచ్చే పరిస్థితుల్లో ఇక్కడ మాజీ మంత్రులు సిద్ధంగా లేరు. ఇక్కడ చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఒక రకంగా వైసీపీకి కొంత రాజకీయ న్యాయం జరిగిందా అంటే ముందు గనక మాజీ మంత్రులు వచ్చి వివరణ ఇస్తే వైసీపీకి ఖచ్చితంగా రాజకీయంగా అయినా న్యాయం జరుగుతుంది. అలా కాకుండా తమకేమీ పట్టదు అన్నట్టు ఆ తీరులో వ్యవహరిస్తున్నారు చాలామంది. ఇప్పుడు అదే చర్చకు వస్తుందట. ఇందులో ఫైర్ బ్రాండ్ లీడర్లు కూడా ఉన్నారు. వైసీపీలో గొంతు విప్పుతున్న మాజీ మంత్రులు అయితే ఇప్పుడున్న వాళ్ళలో బొత్స సత్యనారాయణ, అంబటి రాంబాబు, గుడివాడ అమర్నాథ్ వీళ్ళ పేర్లే వినిపిస్తున్నాయి. అప్పుడప్పుడు రోజా కూడా మాట్లాడుతున్నారు. ఇక ఆ మధ్య మాత్రం మీడియా ముందుకు వచ్చి కొమ్ము కాసిన మాజీ మంత్రి పేరు నాని, ఆ తర్వాత ఆయన గొడవను ఇష్యూ, దీంతో ఇప్పుడు కాస్త సైలెంట్ అయిపోయారు. మొదట్లో ఆయన అంబటి రాంబాబు వీళ్ళిద్దరు వయసు ఎక్కువ వినిపించేది. ఇంకా గుడివాడ మాజీ మంత్రి కొడాలి నాని వ్యవహారం అయితే మొదటి నుంచి ఆయన సైలెంట్ మోడ్లోనే ఉన్నారు. వల్లభనేని వంశీ కూడా సైలెంట్ మోడ్లోనే ఉన్నారు. వీళ్ళందరూ సైలెంట్ అయిపోయారు. ఎందుకు అనేది ఎవరికి అర్థం కావట్లేదు. అలాగే హోంమంత్రులు, మాజీ హోంమంత్రులు, మహిళా హోంమంత్రులు వాళ్ళు కూడా సైలెంట్గా ఉన్నారు. మొదటి 3 ఏళ్ళు మేకతోటి సుచరిత, ఆమె అప్పుడే పెద్దగా ఏం మాట్లాడలేదు. తర్వాత ఇప్పుడు అధికారం కోల్పోయిన తర్వాత అసలు మీడియా ముందుకే రావట్లేదు. తర్వాత తానేటి వనిత, ఆమె కూడా గమ్ముగానే ఉన్నారు, సైలెంట్గానే ఉన్నారు, ఆమె కూడా ఏం మాట్లాడట్లేదు. అలాగే వీళ్ళ కూడా అటు ఉంచితే మిగిలిన మంత్రులు కూడా Jagan హయాంలో మంత్రి పదవులు దక్కించుకొని ఒక రకంగా ఆ ప్రోటోకాల్ అనుభవించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఆ పదవులు అనుభవించిన వాళ్ళు కనీసం ఇప్పుడు పార్టీ వైపు కూడా చూడట్లేదు మహిళా నేతలని. ఇప్పుడు ఇదే ఒక చర్చ అయితే నడుస్తుందట వైసీపీలో. జగన్మోహన్ రెడ్డి ఏ నిర్ణయం తీసుకుంటారు ఏంటని ఈ నేపథ్యంలో ఆయన ఇప్పటికే ఇన్ఛార్జ్ల మార్పుల విషయంలో కూడా కఠినంగా ఉండబోతున్నారు. ఈసారి జిల్లాల అలాగే నియోజకవర్గాల ఇన్ఛార్జీల వ్యవహారంలో కూడా కీలక నిర్ణయాలు తీసుకోబోతున్నారనే చర్చ అయితే నడుస్తుంది. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఎంతవరకు మాజీ మంత్రులు యాక్టివ్గా ఉన్నారు అనే చర్చ కూడా వైసీపీలో నడుస్తుందట.